ఘోరమైన విషయం ఏంటంటే మా క్లాస్మేట్ గర్ల్స్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు.
ఇది జాండియర్ కంపెనీ.
ఇంకా ముందు
అది ఎన్ని రోజులున్నా గొడవ గొడవ, మళ్ళీ అత్తమామ విడిచిపెట్టిన పోవాలి, లేదా వాళ్ళ ఇంట్లోకై బయట కనుక ఇంట్లో.
Get together Party చేసుకుంటున్నాం, మా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు.
8కి రమ్మని చెప్పినాం, కలిసినే కలిసి వస్తలేరు. ఏమేమి చేసుకున్నాం మా పని మేము. ఏ కోయి రావులు గడలు
సరే
ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా రెస్పాన్స్ లేదు కదా.
అయ్యో ఇలా చూడరు. అయ్యో
9 అవుతుంది ఆల్రెడీ.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏ కోయి
ఏం చెప్తావు కదా, ఏం అవరా ఏం చెప్పంటు, ఇక మన పని మనం చేసుకోవాలి.
మొత్తం లేపుతున్నాడు.
అర్థమైంది కదరా. నమస్తే దండాల దొర. ఇలా మొత్తం పార్టీ మనది ఎస్ఎస్సి బ్యాచ్ కావాలి.
విజయవంతం కావాలని నమస్తే.
అయితే ఈ ముగ్గురికి ఏంటిదంటే చికెన్ సెక్షన్ ఆపేపారు, మొత్తం చికెన్ క్లీనింగ్ అన్నట్టు.
ఇలా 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 స్మూత్గా డీల్ చేస్తే బాగుంటుంది. పీస్ కూడా మంచిగా ఉడుకుతుంది.
కడగపోతే ఏమవుతుంది?
కడగకపోతే మనం జీవితం అనేది ఖరాబ్ అవుతుంది. కడగకపోతే మనం జీవితం అనేది ఖరాబ్ అవుతుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కొంచెం మాస్టర్ షెఫ్ లెక్క కడి చేస్తారు అవురా? అరే మన
హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి రమ్మన్నారు ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ పోయి మరి.
మరి వాళ్ళు ఎత్తారు బ్రో, ఆడలు వత్తలేరు ఇగో గిదెలు, ఇగో ఆడలు వత్తలేరు ఇగో గిదెలు ఇగో.
భూదమ్మ అన్నట్టు ఈమె ఇక్కడ సెక్యూరిటీ.
బాబా
ఏంటిదంటే ఇట్లా అన్ని చూసుకున్నాడు, మేనేజ్మెంట్ చేసి చిన్న మేనేజ్మెంట్ చేస్తున్నట్టు.
అది కాదురా, నీ అట్లా రానియకుండా, నీ అట్లా రానియకుండా.
నువ్వు కలవనులే మీ అన్నను అలుగుకున్నా.
ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 9:30 అవుతుంది అన్నట్టు. మామూలు 9:30 అని పెట్టిరు కానీ ఇంకా పనులు ఇంకా నడుతున్నాయి. సో మధ్యాహ్నం అవుతుంది అన్నట్టు. మధ్యాహ్నం వరకు మన ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు. Get together party అంతా ప్రిపరేషన్ రెడీ అవుతున్నాయి. తిప్పలేసి
కాళేశ్వరం దగ్గర నువ్వు వచ్చుతున్నానంటే
ఆ భూదామ అల్లకెళ్ళి సార్, మాకు మెసలు రాదు ఇక. అక్క తాళం రామస్వామి ఇంటికాడ ఉన్నాడు, రామస్వామి ఇంటికాడ.
ఉల్లిగడ్డలు పోతే కళ్ళకి నీళ్ళు వచ్చారు కామన్ రా.
ఏంటిది?
మనం మనం చేసుకుంటేనే ఉంటుంది.
అరే అల్లకైపోయి రావట్లేదే.
కొట్టుకో అఖిలు, ఇప్పుడు వంట చేస్తున్నారు, నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
బాయ్. వంట చేస్తున్నాడు అనిపిస్తుంది, వంట చేస్తున్నాడు అనిపిస్తుంది.
ఈ పిక్ వీడియో ఖచ్చితంగా రావాలి, రాకపోతే మాత్రం వీడియో ఏమేమి కాదు.
ఓకే
ఒకటి లైక్ కొట్టకుర్రా.
ఇదేం కర్మరా దేవుడా.
మనోజ్, ఎంతవరకు వచ్చినారా పనులు?
ఆల్మోస్ట్ సగం అయిపోయినాయి ఇక. చికెన్ సగం సగం ఇప్పుడు వేస్తారు చికెన్. రైస్ ఇంకా కాలే, కుకింగ్ అవుతుంది.
కుకింగ్ అవుతుంది ఇప్పుడైతే, కుకింగ్ అవుతుంది కదా. అందరు టైం ఎంత అవుతుంది ఇప్పుడు అన్ని ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి?
కంప్లీట్ అయితే 9-10 అవుతుంది మాక్సిమం. 12, 12:30 కావచ్చు మేబీ.
12:30 కావచ్చా?
చికెన్ అంటే 1 అవర్ అవుతుంది.
ఇప్పుడు మన గ్రూప్లో టైం ఎంత పెట్టినావు?
రైస్ ఇంకా 9:30 to 10 పెట్టినా కానీ ఇంకా మాక్సిమం ఇంకో వస్తలేరు ఇంకా.
మళ్ళీ ఒకసారి పెట్టేసి మళ్ళీ క్లారిఫై ఉంటుంది.
సార్ పెట్టాలి మళ్ళీ ఒకసారి, ఏం సపోర్ట్ చేస్తలేరు వాళ్ళు ఇంకా.
ఎర్రటి కారం పొడి. కుకింగ్ పికింగ్ మొత్తం అయిపోయింది కుకింగ్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఏంటిదంటే చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకేంటిదిరా చెప్పురా?
నెక్స్ట్ పన్నీర్.
పన్నీర్ రెసిపీ రెడీ చేస్తారు మన వాళ్ళు.
ఏ బాయ్, నువ్వు కట్టెల కాడ ఉండకు, రీల్స్ అయినట్టు అవుతుంది.
ఇప్పుడు ఎట్లా కౌంట్ చేయాలి ఇష్టం మీద.
కెమెరాకి పడ్డది అనుకో ఒకటి చూస్తా.
ఒక్క పన్నీర్ కూర గురించి గింత మంది అవ్వు నీళ్ళు పడ్డదాని కూడా ఎంతమంది చూసావు?
ఇప్పుడు పారవా ఇప్పుడు మరి
అయితే మనకు సౌండ్ సిస్టమ్ కావాలి కాబట్టి డీజే ఇప్పుడు వచ్చింది. డీజే సెటప్ మొత్తం ఇలా గ్రాండ్ ఉంటుంది అన్నట్టు పార్టీ. ఫుల్ ఫుల్ బ్లాగ్ మాత్రం కంపల్సరీ చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అన్నట్టు. Get together party 10th batch
అవు ప్రణయ్, ఇలా మర్ఫా మొత్తం
ఇయ్యాలన్నా ఫుల్ ఏనా మొత్తం ఫుల్ డీజే వచ్చింది.
మొత్తం అంగడి వేసి మొత్తం అందుకే తెప్పించిన.
ఫుల్ ఎంజాయ్మెంట్ అంటే
ఫుల్ ఎంజాయ్మెంట్, ఎంత ఖర్చు అయినా పర్లేదు నేను చూసుకుంటాను అని చెప్పిన, అందుకే పట్టించిన.
మాది పెద్ద ఛానల్ మాది. టేబుల్ ఇటు
డైరెక్ట్ అందుకోర్రా వాడు.
నీ పేరు
కొంచెం పైన.
ఏంది? ఏమైంది?
వాళ్ళు మనం కూడా పోతాయిపోయి ఇంకోసం కార్ వేసుకొని ఎక్కడ దక్షిణగిరి.
ఇవన్ దాకా చికెన్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మన వెజిటేరియన్స్కి పన్నీర్ అనేది స్పెషల్ అన్నట్టు.
పవన్ ఒకసారి సాయిబాబా కన్నా చేయబెట్టి దింపు.
అద్దు అసలు ప్రయోగాలు అద్దు, ఇంకా ముందర
గిన్నె పెట్టిద్దాం.
Thank you.
Shashi, నీ ముఖం నా ముఖం చూసి నా పిల్లని తినండి.
ఇయ్యర్రా మనకు.
కుక్క కుక్కల్ని నువ్వు చేసుకుంటావురా, మేము చేసుకోము.
లేదు లేదు, లేదు లేదు లేదు, ఇచ్చిన వాళ్ళు అంతే.
ఇచ్చిన వాళ్ళు అంటావు. కానీ ఘోరమైన విషయం ఏంటంటే మా క్లాస్మేట్ గర్ల్స్ వాళ్ళ పిల్లలతో వచ్చారు. అందుకే నేను లేట్ రాలే కదరా.
ఓ మస్కరా చేస్కరా రాజా.
పెత్తా మొత్తం అదే.
అరే కరెంట్ మీద రా. అరే మనోజ్ నీళ్ళు అత్తలేవు.
మనోజ్ గారు మనోజ్ నీళ్ళు అత్తలేవంట.
ఆత్మ అన్నట్టు.
ఇస్తున్నావా ఇస్తున్నావా?
మన లాంగ్వేజ్ తేడా ఉంటుంది కదా. కానీ టైం పట్టేటుంది రేపు. ఇదంతా మండుతుంది పాపం.
ఏంటిది
గుండు?
అది మన కూరగాయలు పిండి పన్నీరు మెల్ల కలిపినా అంటే.
వీడియో తీస్తున్నావా?
కరెంట్ ఉంది అడుగురా ఫస్ట్.
ఈడు సాయి సాయనారే.
ఏమైంది రా మేడం? మోటార్ వేసామా?
బాగా అందంగా తయారైన సాయి.
బుగ్గలు బాగా ఊపుతున్నారు.
కొద్దిగా డౌన్ చేయి.
Krishna Reddy sir, Raghavendra Rao sir, Lakshminarayana sir, Srinivas sir వేదికపై రావాల్సి వారు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఆహ్వానం పలుకుతుంది. రఘు సార్ రావాల్సిందిగా కోరుతున్నాం. మన పాఠశాల తర్వాత సీనియర్ మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ కాబోయే రఘు సార్, రఘు సార్ కూర్చోరు కూర్చోరు. రఘు శ్రీనివాస్ రెడ్డి గారు సీనియర్ స్కూల్ అసిస్టెంట్ గారిని సభ ఆహ్వానిస్తుంది.
స్కూల్లో ఉన్నప్పుడు చాలా Memories ఉండే, కానీ అవి క్యాప్చర్ చేయలేకపోయినా. ఇప్పుడు చేద్దామని అనుకుంటున్నాం. సార్స్ కూడా చాలా సపోర్టింగ్ ఉండే మాకు. చాలా మోటివేషన్ చెప్పారు మాకు, కానీ మేము పట్టించుకోలేము.
సమాచారం మాకు రానట్టు అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే నేను ఒక 4-5 గెట్ టుగెదర్లు అటెండ్ చేసిన. నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇంకా పూర్తిగా అమ్మాయి నువ్వు అవసరం మళ్ళీ రా.
10thలో ఉండే Memories ని ఇంకా రీగెయిన్ చేసుకోవడానికి, కానీ మన 10thలో ఉన్నప్పటి ఆ ఫీలింగ్ ఇప్పుడు రాలేదు నాకు. అంటే ఆ టీచింగ్ అప్పుడున్నట్టు డిసిప్లిన్, అప్పుడున్న టీచింగ్ నాకు కనిపించలేదు. మస్తు మిస్ అయిన ఫీలింగ్స్ని రీగెయిన్ చేసుకున్నా మా ఫ్రెండ్స్తోని. అది
చూస్తే మేము చిన్నోళ్ళ లెక్కనే ఫీల్ అవుతున్నాం. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మా క్లాస్మేట్స్ పిల్లలతో వచ్చిర్రు, ఒకటేసారి పెద్దోళ్ళమైన ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ కలుసుకోవాలని కోరుకుంటూ అందరూ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాం. Thank you.
ముందుగా అందరికీ ఈ కార్య అవుతుంది. ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన, గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నా. నేను కూడా ఎలక్ట్రికల్కి సంబంధించింది. మా
టీచర్, సీనియర్ ఉపాధ్యాయులు, తరువాత తదుపరి రెండవ ఫేజ్లో ప్రధాన ఉపాధ్యాయులుగా వచ్చి ఇక్కడనే పదవి విరమణ చెందినటువంటి మరి పూజ్యులు మన తక్కల మాణిక్యం గారికి, సిద్ధంశెట్టి శ్రీనివాస్ గారు అందరికీ కూడా మనస్మాంజలి తెలియజేసుకుంటూ విద్యార్థిని విద్యార్థుల శుభాశీస్సులతో వాస్తవంగా గురువు యొక్క
Happy to meet you sir.
Thank you. బాగున్నా అఖిల్, అందరూ బాగున్నారా?
బాగున్నారు.
రా అఖిల్, బాగున్నారు అందరూ? ఇదే బ్యాచ్ అంతా?
సార్ రాజేందర్ సార్ రండి.
ఓకే.
ఓకే, గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం, ఒక కమిటీ చేసుకున్నాం. ఎవ్రీ మంత్ 100 రూపీస్ కలెక్ట్ చేస్తాం. ఇప్పటికి 3 ఇయర్స్ అయింది. ప్రతి 1 ఇయర్ ఒక పిక్నిక్.
3 సార్లు 4 సార్లు మిస్ అయ్యి నాలుగోసారి ఒకసారి మిస్ అవుతున్నాము అంటే అంతకంటే మంచి అవకాశం మనకు రావడానికి సిద్ధంగా ఉన్నది అన్న దృష్టితోటి మనం ఉన్నప్పుడు మనకు విజయాలు వాటంతట అవే వరిస్తాయి.
ఇద్దరు గ్రూప్ ఫోటో ఇద్దరికి ఎందుకు అక్క?
ఓకే, అందరు ఆడుతుర్రా.
లేదా?
రైస్ కొంచెం గట్టిగా కాదా?
DJ.